హాయ్ ఫ్రెండ్స్, మరి మనం ఈరోజు ఉన్నాం వాకతిప్ప గ్రామంలో శ్రీ ప్రహ్లాద పిరమిడ్ ధ్యాన ఆశ్రమం అండి ఇది. మరి శ్రీ సత్యసాయి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మరి ఇక్కడ వార్షికోత్సవం కూడా జరుగుతుంది. మరి చూసుకున్నట్లయితే ఎంతో చక్కగా పచ్చని ప్రకృతి ఒడిలో శ్రీ ప్రహ్లాద పిరమిడ్ ధ్యానాశ్రమం ఉంది. మరి ఇక్కడ స్టేజ్ అలంకరించి చక్కగా పిరమిడ్ మాస్టర్స్ అందరితో ధ్యానాన్ని కొనసాగిస్తున్న వారు శ్రీ ప్రహ్లాద పిరమిడ్ ధ్యానాశ్రమం ట్రస్ట్ మెంబర్స్, అలాగే వ్యవస్థాపకులు అయిన చౌడే చౌదరి గారు. మరి ఈ ఆశ్రమాన్ని చూద్దాం. అలాగే చుట్టుపక్కల ఉన్న పచ్చని ప్రకృతి ఒడిని కూడా చూపిస్తుంది మన NMC channel. మరి చూసుకున్నట్లయితే ఇంతటి పొలాల మధ్యలో ఎంత చక్కనైన ఏరియా, అసలు పొల్యూషన్కి సంబంధం లేకుండా ప్రశాంతంగా ఎంతో చక్కగా ఉన్న ఏరియా అండి ఇది. మరి ఈ ఏరియాలోకి రావడం ఆనందం. పిరమిడ్ ఆశ్రమాన్ని చూద్దాం పదండి. చక్కగా ధ్యానాశ్రమం ఇది. మరి ఇక్కడ కూడా ఎంతోమంది మాస్టర్స్ ధ్యానంలో ఉన్నారు. ఈ పిరమిడ్లో చక్కగా ధ్యానం చేస్తున్నారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పిరమిడ్ అంతా చీకటిగా ఉందని అనుకోవద్దు, లైట్ వేయాలి, వేస్తున్నాం. సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల ఎంతసేపు లైటింగ్ లేదండి. మరి చూడండి, సత్యసాయిబాబా వారు, ప్రహ్లాద స్వామి వారు, మన పత్రిజీ గారు చక్కగా మరి ఈ పిరమిడ్లో కొలువై ఉన్నారండి. ఈ పిరమిడ్ని ఎంతో అద్భుతంగా నిర్మాణించి ఎంతో అద్భుతంగా మరి చూడండి ఎనర్జీస్ని పొందుతున్నారు పిరమిడ్ మాస్టర్స్.
చేస్తున్నారు చాలా చక్కగా ఆవిడ పరిశోధనతో మంచి విషయాలు చెప్పారు.
హాయిగా చక్కగా ఉంది. ఈరోజు మరి ఇక్కడ వార్షికోత్సవం జరిగింది. మరి ఈ వార్షికోత్సవం అనంతరం మరి ఎంతో చక్కగా ఎంతోమంది మాస్టర్స్ అందరి నుంచి, అలాగే చాలా దూరాల నుంచి కూడా ఈ పిరమిడ్ వార్షికోత్సవంలో పాల్గొనడానికి వచ్చారండి. ఎంతో అద్భుతం. చక్కగా పచ్చని ప్రకృతి ఒడిలో పిరమిడ్, మళ్ళీ ఉండడానికి వసతులు, చక్కగా వాష్రూమ్స్ అలాంటివన్నీ నిర్మించి ఎంతో హ్యాపీగా చూపిస్తున్నారు. ఇక్కడ కేవలం పండుగ జరిగే రోజే కాకుండా ఉత్తి రోజుల్లో కూడా అవకాశం ఉన్న వాళ్ళు వచ్చి హాయిగా స్టే చేయడానికి కూడా వసతులు ఉన్నాయంటే ఎంతో అద్భుతం. మరి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ చూసే ప్రేక్షకుల్ని కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ ఆశ్రమాన్ని ఒకసారి విచ్చేసి అలానే మీ యొక్క పిరమిడ్ యొక్క శక్తిని ఆనందిస్తారని కోరుతున్నాం. కోరుతున్న వారు శ్రీ సాయి ప్రహ్లాద పిరమిడ్ ధ్యానాశ్రమం, వాకతిప్ప గ్రామం. మరి ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకుల్ని మేము కోరుతున్నాము, దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం మరి బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. Thank you, thank you, thank you.
అరటికాయ బజ్జీ, దొండకాయ పచ్చడి.
దొండకాయ, ఓకే. బిర్యానీ. ఏం కూర, ఏం కూరలు చెప్పు, పేర్లు చెప్పు.
ములక్కాడ, టమాటా, పన్నీరు, పాలకూర.
ఓకే.
పప్పు, టమాటా, బంగాళదుంప ఫ్రై.
White rice, curd.
పెరుగు.
Okay, thank you.
అన్న ప్రసాదమంటే ప్రేమ సువాసన, అన్నదానం కన్నదానికి సుఖవర్ణమాన.
మనసారా అర్పితమై దయతో అందింపచేద్దాం. అన్న ప్రసాదం సేవలో ఆనందం పొందుదా.
భూమిలో పంచిన గింజలు బ్రహ్మరసం మమవుతాయే, గుండెలో పంచిన స్నేహం దానమై వెలుగుతాయే.
గుడిలో పంచిన
సాయిబాబా వారు 100వ పుట్టినరోజు చాలా అద్భుతంగా జరిగింది. శ్రీ సాయి ప్రహ్లాద పిరమిడ్ ధ్యానాశ్రమం ఆత్మబంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. ఈ కార్యక్రమాలు చేసిన ఆత్మబంధువులకు, విచ్చేయని బంధువులకి అందరికీ నా ఆత్మబంధాలు.